Welcome to my channel. A P ప్రజలకు మరో శుభవార్త అయితే టీడీపీ ప్రభుత్వం ప్రకటించిందండి. ఇప్పటికే మహిళలకు త్వరలోనే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పిస్తామని ప్రకటించడం అయితే జరిగింది. దీంతో పాటుగా మరో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అదే విధంగా ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయడం జరిగింది అయితే తెలుసు. కాబట్టి ఈ మూడు పార్టీలు కలిసి పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. కాబట్టి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకోవడం అయితే జరిగింది. అలాగే ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తుంది మన టీడీపీ ప్రభుత్వం. అదేవిధంగా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం అవకాశం కల్పిస్తున్నట్లు తెలియజేయడం అయితే జరిగింది. అలాగే ఈ సంక్షేమ పథకం ద్వారా ఆఫీసులు, కాలేజీలు, స్కూల్స్ కి వెళ్లే విద్యార్థులకు ఎంతో మేలు కలుగుతుందని, ఈ తరహాలోనే ఏపీలో కూడా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా సౌకర్యం కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఫ్రీ బస్ ఎప్పుడు అమల్లోకి వస్తుందని మహిళలు అయితే ఎంత ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారండి. అంతేకాకోకుండా ఈ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త నిర్ణయం కూడా తీసుకుంటుంది. అదేంటంటే ఈ ఫ్రీ బస్ పథకం మహిళలకు మాత్రమే కాకుండా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్న వారికి, పెన్షన్లు అందుకునే వారికి కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించాలని మన టీడీపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇకపోతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు వైద్య సేవలు పొందడానికి ఉచితంగా బస్ పాస్ ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తున్నట్లు చెప్పారు. గుండె జబ్బులు, కిడ్నీ, పక్షవాతం, లివర్, లెప్రసీ వంటి అనారోగ్య సమస్యలు ఉన్న వారికి ఈ ఫ్రీ బస్ సదుపాయం కల్పించాలని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదే విధంగా రాష్ట్రంలో యాభై ఒక్క వేల మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్ అయితే ఇస్తుంది. కాబట్టి వీరంతా వైద్య చికిత్సల కోసం ఆసుపత్రులకు వెళ్ళి రావాల్సి ఉంటుంది కనుక వారందరికీ కూడా ఈ ఉచిత బస్సు అనేది అమలు చేయాలని మన టీడీపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నారు. అయితే దీనికి మరికొందరు ఆసుపత్రికి వెళ్లే దూరాన్ని బట్టి రెండు వందల నుంచి ఆరు వందల వరకు ప్రయాణాల ఖర్చులు ఉంటాయని మన టీడీపీ ప్రభుత్వం పేద ప్రజలకు ఖర్చులు తగ్గించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇకపోతే ఈ ఫ్రీ బస్ ఆగస్టు నెల పదహైదవ తేదీ నుంచి అమల్లోకి రావడం జరుగుతుందండి. కాబట్టి మీరంతా మీ యొక్క ఆధార్ కార్డులన్నీ ప్రయాణం చేసేటప్పుడు మీ దగ్గర ఉంచుకొని ప్ర ప్రయాణాలు అయితే చేయండి. మీ ఆధార్ కార్డ్ చూపించడం వలన ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేయొచ్చు. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.